ఏదైతే ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్ గారిని ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు విచారించే విచారించాల్సింది ఉంది. సో దాని మీద ఇవాళ చివరి తేదీ కాబట్టి, నామినేషన్ల చివరి తేదీ కాబట్టి కేసీఆర్ గారు ఇవాళ కుదరది, ఇంకేదైనా డేట్ ఫిక్స్ చేసుకొని నేను వస్తాను, కంపల్సరీ సహకరిస్తానని కూడా మాట్లాడడం జరిగింది. ఆయన ఎక్కడ సహకరించను, లేదంటే మీ సిట్ అధికారులు మీరు పిలిస్తే నేను రావడం ఏంది, నేను రాను, అది ఏమి కూడా చెప్పలేదు. సో వస్తానని చెప్పారు, కోఆపరేట్ చేస్తానని చెప్పారు. గతంలో కూడా హరీష్ రావు గారిని పిలవడం జరిగింది, కేటీఆర్ గారిని పిలవడం జరిగింది, ఇప్పుడు కేసీఆర్ గారిని కేసీఆర్ గారికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆయన కాదని చెప్పి వెంబటనే రిప్లై ఇవ్వడం జరిగింది. రిప్లై ఇస్తూనే ఆయన ఏమన్నాడంటే, నా నివాసము ఏదైతే ఫామ్ హౌస్ అని చెప్పుకుంటున్నారో అదే నా నివాసము, ఎర్రవల్లి ఫామ్ హౌస్ కాదు, ఎర్రవల్లి ఎర్రవల్లి నివాసం, నా ఫ్యామిలీ మొత్తం అక్కడనే ఉంటుంది, నేను అక్కడనే ఉంటున్నాను, దయచేసి నా దగ్గరకు వచ్చి విచారించాలని కూడా ఆయన కోరడం జరిగింది. ఆ కోరికని దాన్ని తిరస్కరించడం జరిగింది. ఇప్పుడు లా అనేది ఒకటి ఉంటుంది, ఆయన ఇప్పుడు వాంగ్మూలం తీసుకుంటున్నారు, ఆయన దోషి కాదు, ఆయన దగ్గర వాంగ్మూలం తీసుకోవాలి. సో వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి వెళ్ళి వీళ్ళు విచారించడం తప్పేం లేదు. ఇంకోటి, ఆయన అరవై ఐదేళ్ళ అరవై ఐదేళ్ళ పెద్ద మనిషి, సీనియర్ సిటిజన్ ఆయన. అది కాకుండా తెలంగాణకు రెండు సంవత్సరాలు రెండు సార్ల ముఖ్యమంత్రి, పదేళ్ళ పాటు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మొదటి ముఖ్యమంత్రి. ఎలాంటి గౌరవం కూడా లేకుండా ఆయన కాదు, నేను నందిని నగర్కి నేను రాలేను, ఇక్కడికే రండి, ఇక్కడనే విచారించండి అని చెప్తే, అదే నందిని నగర్కి వచ్చి విచార నందిని నగర్కి రండి మేము అక్కడ విచారిస్తామని డిపార్ట్మెంట్ వాళ్ళు అంటున్నారు. ఆయన ఏమో నేను రాలేను అక్కడ, మీరే ఇటు రండి ఇక్కడ విచారించండి అని కేసీఆర్ గారు చెప్తున్నారు. మరి ఎందుకు వీళ్ళు ఇంత పట్టుబడుతున్నారో తెలియదు కానీ మొత్తానికైతే ఆదివారం రోజు మధ్యాహ్నం ఒకటి గంటలకు మీరు కంపల్సరీ రావాలి, నందిని నగర్కి రావాలని చెప్పి కూడా సిట్ వాళ్ళు చాలా సీరియస్గా చెప్పడం జరిగింది. ఇవాళ నందిని నగర్లో ఎవరు కూడా ఏడున్నరకి ఎవరు లేకుండా అన్ని తాళాలు వేసుకొని వాళ్ళు ఎక్కడోళ్ళు కూడా అక్కడ వెళ్ళిపోవడం జరిగింది. అయినా సరే సిట్ అధికారులు వెళ్ళి అక్కడ బోర్డు అంటే గోడల మీద వీళ్ళు ఏదైతే తెచ్చిన నోటీసులు కంపల్సరీ మీరు రావాలి, మూడు గంటలకు ఏదైనా సరే ఆదివారం రోజు ఒకటో తారీఖు మూడు గంటలకు మీరు కంపల్సరీ రావాలి, ఇక్కడనే విచారిస్తాము, ఇక్కడనే విచారణ జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. చేస్తామని చెప్పట్లే, ఇక్కడనే జరుగుతుంది అంటే బాజాబ్గా వీళ్ళు ఫిక్స్ అయిపోయినారు, మేము ఇక్కడనే చేస్తాం, మీరు కంపల్సరీ సస్తు రావాల్సిందే, మీరేమైనా చేసుకొని రావాల్సిందని ఒక మాజీ ముఖ్యమంత్రి, సీనియర్ నేత, సీనియర్ ముఖ్యమంత్రి, అది కాకుండా తెలంగాణ తెచ్చిన వ్యక్తి, అది కాకుండా ఆయన సీనియర్ సిటిజన్, అరవై ఐదేళ్ళు ఉన్నాయండి ఆ పెద్ద మనిషిని. ఆయనను కావాలని మానసికంగా ఇబ్బంది పెట్టాలి, మానసికంగా సతాయించాలని తప్ప ఈ గవర్నమెంట్ మరి ఎందుకు చేస్తుందో. నిజంగా ఆధారాలు దొరికితే తప్పేం లేదు, ఎవరినైనా సరే తీసుకెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు ఆయన ఒక పెద్ద మనిషి, ఆయన దోషి కాదు, దోషి అయినప్పుడు మీరు పిలిచిన దగ్గరికి ఆయన వస్తాడు. సో ఇప్పుడు కూడా సరే ఆయన పిలవాలి, మీరు మీరే పోయి విచారించాలని కూడా ఏం రూల్ లేదేమో, బట్ లాలో మాత్రం ఒకటి ఉంది, అరవై ఐదేళ్ళు సీనియర్ సిటిజన్ వాళ్ళు రాలేని పరిస్థితులు మేము వీళ్ళని పిలిస్తే వెళ్ళి విచారించి అక్కడనే విచారించి రావచ్చు, తప్పేం లేదని కూడా చెప్తున్నారు. మరి ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు ఆ అబ్జెక్షన్ ఎందుకు ఇవ్వట్లేరు అనేదే కేసీఆర్ గారిని ఎందుకు అలా హింస పెట్టడానికా, లేదంటే మానసికంగా కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టడానికి ఆలోచిస్తున్నారేమో అన్నట్టు అంటున్నారు మన బీఆర్ఎస్ నాయకులు. మరి నిజంగా అది అవునా కాదా అనేది వీళ్ళు మళ్ళీ కోర్టు కోర్టు మెట్లు ఎక్కుతారా? ఎందుకంటే విచ ఆయన విచారణకు రానన్నట్లేను, విచారణకు సహకరి ఇయ్యను అన్నట్లేను, అన్నిటికీ బాధ్యత ఒప్పుకుంటున్నారు. అయినా సరే ఎందుకు కావాలని ఇబ్బంది పెడుతున్నారని ఈరోజు క్వశ్చన్ మార్కు. ఇప్పుడు ఆదివారం రోజు మధ్యాహ్నం మూడు గంటలకు సరే బాగానే ఉంది, ఆయన కూడా విచారణకు రెడీ అన్నాడు. కానీ ఇక్కడ ఎర్రవల్లి ఫా ఎర్రవల్లి ఫామ్ హౌస్ అని మీరు పేరు చెప్పుకుంటున్నారు కదా, ఎర్రవల్లి నివాసం అది, నా నివాసానికి వచ్చి రండి, నేను రెడీ ఉన్నాను, మీకు ఎలాంటి ప్రశ్నలు ఉన్నా సరే దాన్ని నేను సమాధానం చెప్తానని కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఆయన ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అనేది ఈరోజు క్వశ్చన్ మార్కు. ఇంటి దగ్గరికి వెళ్ళి ఎవరు లేని సమయంలో కూడా, ఎవరు అంటే సమయం లేని సమయం కాదు, ఎవరు లేరు, వీళ్ళు వెళ్ళే సమయానికి ఎవరు లేరు, అయినా సరే ఆ గోడల మీద గేట్ల మీద ఆ స్టిక్కర్లు అంటించి, అంటే వీళ్ళు తెచ్చిన నోటీసులు అక్కడ అంటించి కూడా సిట్ అధికారులు వెళ్ళిపోవడం జరిగింది. మరి ఇది ఎక్కడికి దారి తీస్తుందని చూడాలి.